గూగుల్ డేటా సెంటర్ Andhra Pradesh కి వచ్చింది. అయితే దేశంలో ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి IT మంత్రులకి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు చివాట్లు పెడతా ఉన్నారంట. అసలు చూసి నేర్చుకోండి, ఏపీలో ఉన్నటువంటి మంత్రి లోకేష్ ఎట్లా పనిచేస్తున్నారు, ఎంత కృషి చేస్తున్నారు. గూగుల్ డేటా సెంటర్ లాంటి కంపెనీ వైజాగ్ వచ్చింది. అలానే MNC కంపెనీలు మొత్తం Andhra Pradesh లో పెట్టుబడులు పెడుతున్నాయి, మీరేం చేస్తున్నారు అని చెప్పి చివాట్లు పెడుతున్నారు ఆయా IT శాఖ మంత్రులకి. అయితే వీటిలో ఎక్కువగా తమిళనాడు ముఖ్యమంత్రి అలాగే karnataka ముఖ్యమంత్రి ఇద్దరు మాత్రం ఏపీ మీద గుర్రుమంటున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఏపీ మీద గుర్రుమంటున్నారంటే, బెంగళూరులో పెట్టుబడులు పెడదామని కొన్ని MNC కంపెనీలు వచ్చినాయి. MNC కంపెనీలు వచ్చిన నేపథ్యంలో బెంగళూరు రోడ్లు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్లు, దరిద్రంగా ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, అక్కడ పెట్టుబడి పెట్టాలంటే అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని MNC కంపెనీలు మొత్తం వెనక్కి వెళ్ళిపోతున్న నేపథ్యంలో Nara Lokesh గారు ఏపీలో పెట్టుబడులు పెట్టండి అని ఆహ్వానించారు. మేబీ ఎక్కడైనా జరిగేది కదా. ఇప్పుడు ఆ బెంగళూరు వెళ్తారు మా పెట్టుబడి పెడదామని, అక్కడ వాళ్ళకి నచ్చలేదనుకో ఆ కంపెనీ వాళ్ళకి మళ్ళీ వేరే ఆప్షన్ కోసం వెయిట్ చేస్తుంటారు. అలాంటి సందర్భంలో మన IT శాఖ మంత్రి వాళ్ళని కలిశాడు. వాళ్ళని మీట్ అయ్యి మా ఏపీలో పెట్టండి పెట్టుబడులు, మీకు ఏం కావాలంటే ఏం చేస్తాం, మాకు ట్రాఫిక్ ప్రాబ్లం లేదు, మౌలిక సదుపాయాలు ఉన్నాయి, రోడ్లు బ్రహ్మాండమైన రోడ్లు ఉన్నాయి మాకు అని చెప్పి ఇన్వైట్ చేయడంతో వాళ్ళు వచ్చి పెట్టారు. అట్లా గూగుల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, వర్ష కానీ ఇట్లాంటి కంపెనీలన్నీ మన దగ్గరికి వచ్చినాయి. ఇలాంటి కంపెనీలన్నీ ఏపీకి వచ్చిన నేపథ్యంలో karnataka ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఏమంటారంటే, పెట్టుబడులు పెట్టడానికి నెంబర్ 1 ప్లేస్ బెంగళూరే, మరొకటి లేదు అంటున్నారు ఆయన. ఇది ఒక రకంగా అసూయ. రెండోది, అక్కడ ఉన్నటువంటి ప్రియాంక ఖర్గే ఏం మాట్లాడతారంటే, ఏపీలో ప్రోత్సాహకాలు ఇస్తున్నారు, రాయితీలు ఇస్తున్నారు, అందుకే అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ రాయితీలు ఇస్తున్నారా, ప్రోత్సాహకాలు ఇస్తున్నారా, లేదంటే భూములు ఇస్తున్నారా అని పక్కన పెడితే, అసలు ఫస్ట్ మీ దగ్గర కంపెనీలు పెట్టడానికి ఏ కంపెనీలో ముందుకు వస్తున్నారా అది ఆలోచించుకోండి ఫస్ట్. బెంగళూరులో రోడ్లు దరిద్రంగా ఉన్నాయని, ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉంది, నానా అవస్థలు పడుతున్నారు ప్రజలు అని చెప్పి ఒక విదేశీ ప్రతినిధి మాట్లాడాడని బయోకాన్ ఎండి మజుందార్ షా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు కదా. ఆ పోస్ట్ కాస్త వైరల్ అయ్యి ఏమైంది ఒకసారి ఆలోచించండి. అంటే మీ ప్రాబ్లమ్స్ని ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. మేము ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతా ఉన్నాం. వాస్తవానికి ఏపీ బెంగళూరు అంత, karnataka అంత కాకపోవచ్చు, తమిళనాడు అంత కాకపోవచ్చు, మేము ఇప్పుడే ఎదుగుతూ ఉన్నాం. మా మీద పడి ఎందుకు ఏడవటం? అయితే రోడ్లు బాగు చేయకపోతే మేము పన్నులు కట్టము అని చెప్పి వ్యక్తిగత పన్నుల చెల్లింపు ఫోరం ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీఎం సిద్ధారామయ్యకి లేఖ రాశారు, రోడ్లు బాగు చేయండి లేదంటే మేము పన్నులు కట్టమని. అప్పుడేం తెలుసుకోవాలి కదా. అలాగే మీ రోడ్లు బాగాలేకపోతే, మీకు రోడ్లు వేసే కెపాసిటీ లేకపోతే మీకు పైనుంచి ఆంక్షలు. ఇప్పుడు karnataka లో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళు స్వతహాగా ఏ డెసిషన్ తీసుకోలేరు. అధిష్టానం నుంచి వీళ్ళకే ఆ రూల్స్ పాస్ అవ్వాలి. ఆ రూల్స్ పాస్ అయ్యేంత వరకు వెయిట్ చేసి చూడాలి. ఒక రోడ్డు వేయాలనుకోండి, ఒక 100 కోట్లు అవుతుందనుకోండి, దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 50 కోట్లు కాక స్టేట్ గవర్నమెంట్ ఒక 50 కోట్లు వేసుకోవాలనుకోండి, ఆ 50 కోట్లు ఎవరు వేసుకోవాలి? స్టేట్ గవర్నమెంట్ వేసుకోవాలి. ఈ 50 కోట్ల కోసం కూడా అధిష్టానం అంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఎప్పుడు పర్మిషన్ ఇస్తారా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి karnataka కాంగ్రెస్ గవర్నమెంట్. తెలంగాణ కూడా అంతే అనుకోండి. ఎక్కడైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందంటే డిజిగ్నేషన్ మాత్రమే వీళ్ళకు ఉంటుంది, అధికారాలు మాత్రం అధిష్టానానికే ఉంటాయి. మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, దేశంలో ప్రధానులు కానీ ముఖ్యమంత్రులు కానీ కాంగ్రెస్ తరపు నుంచి గెలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటనేది మనకు క్లియర్గా తెలుసు. ఇప్పుడు ఇక్కడ మా రోడ్లు బాగాలేదండి, మా రోడ్ల పరిస్థితి బాగాలేదు, విప్రో రోడ్లు వాడుకుంటామని విప్రో అధినేత అజీజ్ ప్రేమ్జీకి సీఎం సిద్ధారామయ్య లేఖ రాస్తే అజీజ్ ప్రేమ్జీ రిజెక్ట్ చేశారు, వద్దండి మా రోడ్లు వాడొద్దని. అంటే రోడ్లు ఎంత అస్తవ్యస్తంగా ఉంటే కంపెనీలు ఎట్లా వస్తాయి? Andhra Pradesh లో రోడ్లు చూడండి, 16 నెలల్లో ఎంత డెవలప్ చేశారు, గత 5 సంవత్సరాలు ఎంత గుంతలు పడినటువంటి రోడ్లు, అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు ఉండేవి, ఇప్పుడు రోడ్లు ఎంత బాగు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే రోడ్ల మీద ప్రత్యేక దృష్టి పెడతారు, ఫ్లైఓవర్స్ వేస్తారు, ఎక్కడికక్కడ రోడ్లని అనుసంధానిస్తారు, కొత్త రోడ్లు వేస్తారు, బైపాస్లు వేస్తారు. ఎట్లా ట్రాఫిక్ సమస్యను నివారించడానికి ఆయన తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకుంటారు. అందుకు ముందు రోడ్లు ఉంటే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా అవుద్ది అనేది ఆయన నమ్మిన సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారం ముందుకు పోతారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక కంపెనీ రండి అని పిలుపునిస్తే వాళ్ళు ఇమీడియట్గా వచ్చి Andhra Pradesh లో పెట్టుబడి పెడతారు. అట్లా జరుగుతుంది. ఇప్పుడు వస్తున్నటువంటి కంపెనీలు క్యూలు కడుతున్నాయి. అందుకని మన దగ్గరకు వస్తున్నటువంటి కంపెనీలను చూసి karnataka కానీ తమిళనాడు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ IT శాఖ మంత్రులకి చివాట్లు పెడతా ఉన్నారు. అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఫీల్ అవుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. అరే మేము ఇంత డెవలప్ అయినాం, తమిళనాడు ఎప్పటి నుంచో ఉన్న రాష్ట్రం, karnataka ఎప్పటి నుంచో ఉన్న రాష్ట్రం, మనం ఈ మధ్య ఏర్పడినటువంటి రాష్ట్రం, రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి మనం కొత్తగా ఏర్పడినట్టే కదా. తెలంగాణ ఆంధ్ర విడిపోయాం, మనం కొత్త రాష్ట్రం ఏర్పడాం. తెలంగాణ వాళ్ళకి అంత ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉన్నారు, అక్కడ పెట్టుబడులు పెట్టి కంపెనీలు వచ్చున్నాయి, రాజధాని ఉంది, ఎంతో కొంత ఆర్థికంగా బలపడినటువంటి స్టేట్ తెలంగాణ. మనం విడిపోయిన తర్వాత అన్యాయం అయింది ఎవరు? Andhra Pradesh. Andhra Pradesh లో ఏ కంపెనీ లేదు, రాజధాని లేదు, పెట్టుబడులు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, రోడ్లు లేవు. ఏదో చంద్రబాబు నాయుడు గారు 14 to 19 సీఎంగా ఉండటం వల్ల కొంత చేద్దామని ప్రయత్నం చేశారు. అప్పుడే ఏర్పడినటువంటి స్టేట్ కాబట్టి కేంద్రం నుంచి ఏదైనా ప్రత్యేక హోదా వస్తుందేమో ట్రై చేశారు, అది కూడా వచ్చి రాని వచ్చి రాని అన్నట్టు ఊగింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత 24 వరకు పూర్తిగా ఉన్నట్టు పూర్తిగా పోయింది. అసలు విడిపోయిన రాష్ట్రం కాదు, మనం ఏదో దేశం నుంచి వలస వచ్చి ఒక మూలన ఉన్నట్టుగా తయారైంది Andhra Pradesh. దాన్ని ఇప్పుడు సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి. ఈ కడుతున్నటువంటి నేపథ్యంలో మనం Nara Lokesh గారి లాగా కష్టపడే మంత్రులు, కష్టపడే ఎమ్మెల్యేలు, కష్టపడే ఎంపీలు ఉంటే మన Andhra Pradesh ఒక 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా డెవలప్ అవుద్ది. ఇవాళ మనం karnataka కి పోటీ ఇవ్వలేకపోవచ్చు, తమిళనాడుకు పోటీ ఇవ్వలేకపోవచ్చు, హైదరాబాద్కు పోటీ ఇవ్వలేకపోవచ్చు, కొత్త రాష్ట్రమే అవ్వచ్చు, కంపెనీలు కొత్తగా రావచ్చు, కానీ 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా పోటీ ఇస్తాం. ఇలా మన మంత్రి Nara Lokesh గారి లాగా మరొక మంత్రి మరొక ఎమ్మెల్యే, మరొక ఎంపీ రాష్ట్రం కోసం కష్టపడితే, అరే మన కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, మనం కష్టపడదాం, పెట్టుబడులు తెద్దాం, డెవలప్మెంట్ చేద్దాం, అవినీతి జరగకుండా చూద్దాం, డబ్బులు దుబ్బేయకుండా చూద్దాం, ప్రజాధనాన్ని వృధా అవ్వకుండా చూద్దామని ఆలోచించే మంత్రులు ఉంటే ఖచ్చితంగా డెవలప్ అవుద్ది. ఇందాక నేను అన్నట్టు 10 సంవత్సరాల్లో మనం karnataka ని, తమిళనాడుని, హైదరాబాద్ని బీట్ చేయొచ్చు, ఎలాంటి సందేహం లేదు. గూగుల్ డేటా సెంటర్ లాంటివి Andhra Pradesh లో పెట్టుబడి పెడుతున్నారు అంటే ఇక్కడ మనం ప్రోత్సాహాలు ఇస్తున్నామనో రాయితీలు ఇస్తున్నామనే కాదు, కొత్తగా ఏర్పడినటువంటి Andhra Pradesh లో మనం పెట్టుబడులు పెట్టాలి. ఇక్కడ సమర్థవంతమైనటువంటి రాజకీయ వ్యవస్థ ఉంది, ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, మోదీ గారు కూడా Andhra Pradesh కి సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయా కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెడతా ఉన్నాయి. అరే మనం ఒక చిల్లర కొట్టు చిన్నది పెట్టాలంటేనే ఆ ఏరియాలో ఎంతమంది జనం ఉన్నారు, ఎంతమంది కొంటారు, near by DMart, Reliance Metro ఏమైనా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని ఆ తర్వాత చిల్లర కొట్టు పెడతారు వ్యాపారస్తులు. అటువంటిది ఒక పెద్ద కంపెనీ మన Andhra Pradesh లో పెట్టుబడి పెడుతుందంటే ఊరికే పెట్టేస్తుందా? ఇంటర్నేషనల్ కంపెనీ, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద కంపెనీ. వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నట్టు గూగుల్ డేటా సెంటర్ అనేది గోడౌన్ అంట. గోడౌన్, గూగుల్ డేటా సెంటర్కి గోడౌన్కి తేడా తెలియదు వాళ్ళకి. అలాగే ప్రతి ఒక్కరి ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, మళ్ళీ గూగుల్ డేటా సెంటర్ ఎందుకని మరి ఇంకొకళ్ళు మాట్లాడతాం. వైఎస్ఆర్ గారు 2005లోనే గూగుల్ డేటా సెంటర్ రావాలని లేఖ రాశారు, అందుకే ఇప్పుడు వచ్చిందని మరొకళ్ళు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు గూగుల్ వాళ్ళతో చర్చలు జరిపారు, అందుకే గూగుల్ వచ్చిందని మాట్లాడుతూ ఉంటాం. అసలు సబ్జెక్ట్ లేదు, విషయ పరిజ్ఞానం లేదు, మనం ఏం మాట్లాడతామో తెలియదు. ఏదో ఒకటి మాట్లాడితే పోలా జనాలు నమ్ముతారుగా. ఇట్లా చేసే పాపం ప్రజాసేవ చేద్దామని వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదారి పట్టించి ఇంటికి పంపించారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు మాట్లాడే మాట జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బే, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే పరిస్థితే. అంటే నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజా పరిపాలన తెలుసా తెలియదు అనే విషయం గురించి కామెంట్ చేయట్లే. ఆయన్నే తప్పుదారి పట్టిస్తున్నారు, రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు, రాంగ్ వేలో పంపిస్తున్నారు. ప్రజల ఆలోచనలు ఏంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, సంక్షేమ పథకాలు ఒకటే కాదండి, డెవలప్మెంట్ కూడా మనం చేయాలని అప్పుడున్నటువంటి 100 మంది సలహాదారులు చెప్పినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ 11 సీట్ల పరిస్థితి వచ్చేది కాదు. కనీసం 50-60 సీట్లు వచ్చాయి. అప్పుడున్నటువంటి సలహాదారులు, సార్ మనం అసలు ప్రజల ఆలోచన పట్టించుకోవట్లేదు సార్, వాళ్ళు రాజధాని కోరుకుంటున్నారు, రాష్ట్రం విడిపోయాక రాజధాని లేదంటున్నారు, మీడియా 3 రాజధానులు అంటున్నారు, వద్దు సార్ మనం అమరావతిని డెవలప్ చేద్దామని మీ సలహాదారులు చెప్పినట్టయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాంగ్ నెంబర్ ఇచ్చి యూకే వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. ఆ రోజు ప్రజల యొక్క ఆలోచనలను మీరు దృష్టిలో పెట్టుకొని పనిచేసినట్టయితే ఇవాళ మీ ఎమ్మెల్యేలు మంత్రులు అన్ని కోట్ల రూపాయలు దోచుకున్నారని అవినీతి కేసుల మీద జైలుకి వెళ్లాల్సిన అవసరం వచ్చేది. అంత జరిగినా సరే, ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా సరే ఏమన్నా మార్పు కొద్దిగైనా రియలైజేషన్ ఉందంటే అది కూడా లేదు. గూగుల్ డేటా సెంటర్ ప్రతి ఒళ్ళ ఫోన్లో గూగుల్ ఉంటుంది, గూగుల్ డేటా సెంటర్ ఎందుకు? గూగుల్ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2005లో రమ్మని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చర్చలు జరిగితే గూగుల్ వచ్చింది. ఇట్లాంటి అబద్ధాలు ప్రచారం చేస్తూ నిత్యం లేచిన దగ్గర నుంచి మీకున్నటువంటి ఆ అరాకొర ఓటింగ్ను కూడా దెబ్బతీసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి శాంతం ఆ 11 కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలు.
పనిచేస్తున్న వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయడం, అప్రిషియేట్ చేయడం ప్రతి ఒక్కళ్ళు చేయాల్సినటువంటి పని. అది చేయకపోయినా పర్లేదు, కానీ మేమే చేసినామని దాన్ని మన అకౌంట్లో వేసుకోవాలని ట్రై చేస్తుంటే ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలు సరైన బుద్ధి చెప్పారు, అయినా కానీ బుద్ధి రాలేదని మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అసలు ఈ గూగుల్ డేటా సెంటరు ఇంకా కొన్ని కంపెనీలు ఏపీకి రావడం మీద అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు Andhra Pradesh వైపు చూస్తున్నారు. కొంతమంది అప్రిషియేట్ చేస్తున్నారు, కొంతమంది హేట్ చేస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. కానీ అసలు Nara Lokesh గారి పనితనం గురించి కానీ, అలాగే ఏపీకి వస్తున్నటువంటి కంపెనీల పరంపర గురించి కానీ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.